I'm Sharma from Best Lucktrade. మీరు గనక Best Lucktrade వారితో అనుసంధానమై ట్రేడ్స్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు వాళ్ళతో సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు మీరు బెస్ట్ లక్ ట్రేడ్తో జర్నీ చేసి మంచి మంచిగా లాభాలు సంపాదించుకోవచ్చు. Now we are discussing about trade particulars regarding B T C. Yes friends, శని ఆదివారాల్లో కూడా డబ్బు సంపాదించుకుంటారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. Yes friends, now yeah B T C now it is trading at one nought five point one one lakh five thousand three hundred and fifty five and fifty సెవెన్లో నడుస్తుంది. ఇది మీరు పడినప్పుడల్లా కొనుక్కోండి. ఎక్కడి వరకు అంటే లక్ష నాలుగు వేల నాలుగు వందల వరకు కొనుక్కోవచ్చు. దీని స్టాప్ లాస్ వచ్చేసి మీకు లక్ష నాలుగు వేల one zero four zero five zero లేదా one zero four stop loss కింద మెయింటైన్ చేసుకోండి. ఈ లెవెల్స్లో మీరు కనుక ఫస్ట్ లెవెల్ మీరు కొనుక్కోవాల్సినటువంటి లెవెల్ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ లేదా వన్ నాట్ ఫైవ్ కట్ అయిన తర్వాత తీసుకోవచ్చు. ఎక్కడంటే one nought four eight hundred ఆ రేంజ్లో. And then again you can buy one nought four five హండ్రెడ్లో మరొకసారి ఇంకో లాట్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తెలుసు కదా, Best Lucktrade లెవెల్స్తో ప్లాన్ చేసింది అంటే పక్కాగా కొట్టి తీరుతుంది టార్గెట్స్ని. ఎస్ ఫ్రెండ్స్, ఇంతకీ టార్గెట్స్ ఎక్కడ అంటారా? టార్గెట్స్ ఫస్ట్ టార్గెట్ లక్ష ఆరు వేల నాలుగు వందలు, సెకండ్ టార్గెట్ లక్ష ఆరు వేల ఎనిమిది వందలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం ఆల్రెడీ పెండింగ్ ఆర్డర్ పెట్టించాను, అది ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. యా, ఎక్కడ పెట్టాము? లక్ష నాలుగు ఐదు వేలలో ఒకసారి పెట్టాను, దీన్ని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ యా సపోజ్ లక్ష ఐదు వేలలో నేను కనుక ట్రేడ్ తీసుకుంటే ఇది టూలో ఉంది. వన్ మినిట్, మళ్ళీ ఇంకోసారి మీకోసం సపరేట్గా తక్కువ వాల్యూమ్లో పెట్టి చూపిస్తాను. Wait and see. Now two lot size అంటే ఎక్కువ తీసుకుంటున్నాడు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తీసుకుంటాడు. సో మనం zero point five zero, sorry ఇక్కడ రాలేదు, okay zero point what is this, net బాగా స్లో ఉంది friends. One minute, cancel. Okay, now buy. అరే this is what happened.
ఓకే, ఒకసారి పాజ్లో పెట్టి నీకు. ఎస్ ఫ్రెండ్స్, చూడండి friends, zero point five zero lot size. ఇది కనుక దీనికి ఎంత తీసుకుంటాడు అంటే నూట ముప్పై ఒక్క డాలర్లు తీసుకుంటాడు. దీన్ని ఫస్ట్ లెవెల్ ఎక్కడ ఎక్కడ తీసుకుందాము అంటే మనం బై బై వచ్చేసి లక్ష ఐదు వేలలో తీసుకుందాం. యా, లక్ష ఐదు వేలలో ఒక లాటు బై పెట్టేశాను. ఇది మనం ఆర్డర్ ప్లేస్ చేసి ఉంచాము. అండ్ then again మళ్ళీ ఇంకోసారి బై పెండింగ్. ఇంకోటి ఎక్కడ పెడదాం, ఇందాక Best Lucktrade ప్లాన్ చేసినట్టుగా లక్ష నాలుగు వేల ఐదు వందలు. సో ఫర్ ఎగ్జాంపుల్ లక్ష నాలుగు వేల ఏడు వందలు లేదా ఐదు వందలు ఆ రేంజ్లో. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి ఇంకో నూట ముప్పై ఒక డాలర్ తీసుకుంటాడు, అగైన్ బై. సో నా ఇప్పుడు కనుక మనము ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఇది జీరో పాయింట్ ఫైవ్ జీరో లాట్కి నూట ముప్పై రెండు డాలర్లు తీసుకుంటున్నాడు. దీనికి మనం మన టార్గెట్స్కి కనుక అచీవ్ అయితే ఎంత వస్తుంది అనేది చూద్దాం. లక్ష ఐదు వేలకి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఫీడ్ చేస్తున్నాం. దీన్ని క్లోజ్ చేసేద్దాం. సో టేక్ ప్రాఫిట్ అన్న దాని దగ్గర మనం క్లిక్ చేసుకొని దీన్ని కనుక లక్ష ఆరు వేల నాలుగు వందలు ఫస్ట్ టార్గెట్ అనుకున్నాం కదా, అక్కడికి వెళ్ళిపోదాం. యా, ఎంత వస్తుందో తెలుసా ఫ్రెండ్స్? నూట ముప్పై ఒక్క డాలర్లకి మీరు సంపాదించబోయేది ఆరు వందల నలభై రెండు డాలర్లు. టార్గెట్ ఆల్సో ఆల్రెడీ నేను టార్గెట్ను కూడా ఆల్రెడీ ప్లేస్ చేసి ఉంచుతున్నాను. ఎస్, యా, ప్లేస్ చేశాను. సపోజ్ ఏది లక్ష ఐదు వేల చిల్లరలో కనుక తీసుకున్నట్లయితే మళ్ళీ అదే లక్ష నాలుగు వేల ఏడు వందల్లో తీసుకున్న మళ్ళీ మరొక ఆర్డర్ ఉంది కదా, దాన్ని మనం చూద్దాం ఒకసారి. లక్ష నాలుగు వేలు దీన్ని కూడా చూద్దాం ఎంత వస్తుందో. దీన్ని కూడా టేక్ ప్రాఫిట్ అనే దాని దగ్గర తీసుకున్నట్లయితే ఇది కూడా అంతే లక్ష ఆరు వేల నాలుగు వందల్లో పెడదాం. సో లక్ష ఆరు వేల లక్ష ఆరు వేలు లక్ష ఆరు వేల నాలుగు వందల చిల్లర ఉంది, అంత వద్దు, కొంచెం కింద ఏదో.
యా లక్ష త్రిబుల్ సెవెన్ లక్ష ఆరు వేల రెండు వందల అరవైలో పెట్టాం సెల్లింగ్. I mean profit తీ తీసుకోవడానికి మనం ఆర్డర్ ప్లేస్ చేసి ఉంచినట్టు ఏడు వందల డెబ్బై ఏడు డాలర్లు ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ ఒక lakh one lakh one one thirty one dollars మాత్రమే స్పెండ్ చేస్తున్నాము. మనం సంపాదించబోయేది ఏడు వందల డెబ్బై ఏడు డాలర్లు. సపోజ్ ఇదే గనక సపోజ్ ఇదే గనక లక్ష ఆరు వేల ఎనిమిది వందలకు కనుక తీసుకున్నట్టయితే టార్గెట్ ఆల్మోస్ట్ లక్ష ఆరు వేల ఏడు వందలకైతే వెయ్యి డాలర్లు వస్తాయి friends. On investment of thousand sorry on investment of one hundred and thirty two dollars only. So this is the Best Luck Trade plans wins the Best Luck Trade plan the trade as well as you know very well regarding the Best Luck Trade ఎలా ప్లాన్ చేస్తుంది, దాని యొక్క పారామీటర్స్ ఏంటి, వాల్యూమ్స్, ఇన్పుట్స్ అన్ని చేంజెస్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే పక్కాగా టార్గెట్స్ని ఫిక్స్ చేసుకుంటుంది. టార్గెట్స్ అయ్యి తేరతాయి. So friends, this is and excellent excellent profits వచ్చేటువంటి ట్రేడ్ని మీకోసం ముందుగా తెలియజేస్తున్నాం బెస్ట్ లక్ ట్రేడ్ నుంచి. మీరు చేయవలసిందల్లా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోనూ, గ్రూప్స్లోను, అదర్స్ గ్రూప్స్లోను ప్రమోట్ చేసి ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని లైక్స్, కామెంట్స్ వచ్చేలాగా, మరింత మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మీరు హెల్ప్ చేసి పెట్టండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందు ఉంచడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు మీ ముందు ఉంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. డబ్బులు ఊరికే రావు ఫ్రెండ్స్, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో మాత్రమే జర్నీ చేయాలి, అప్పుడే డబ్బులు వస్తాయి friends. So once again I'm telling you, consult your financial advisors. Based on that you can journey along with the Best Luck Trade. So this is the excellent excellent profit giving trade. Once again I am providing for your on free of cost. Me Sharma from Best Luck Trade. Bye.